ఉండరు అన్న, ఒక 15-20% బాగా రోజు తిని తిరిగేటోళ్ళు ఉన్నారు. వాళ్ళకు 75%కి ఎంత తేడానా?
అదే అంటున్నా, ఇప్పుడు రైతు ప్రతి ఒక్కడు కడుపు నిండా తినేటోడు ఉన్నాడు కదా.
ఉండడానా? కూలి చేసుకునేటోడు అంత ఏముందనా ఈ రోజులలో కూలి? ఇప్పుడు ఒకరు పోతే మనం వచ్చి అవి కూరగాయలు దగ్గర రేట్ విపరీతంగా 100 రూపాయలు పెడితే ఒక రోజు కొంచెం కూరగాయలు ఒకటే రోజుకు వస్తున్నాయి.
రైట్ రైట్, thank you అన్న.
అన్న మంచిది అన్న, జరా మీరు ఏదైనా దీని గురించి కొద్దిగా చెప్పండి అన్న.
రైట్ అన్న,
మంచిది.
నమస్కారం అండి.
నమస్తే అండి.
చెప్పండి, ఎక్కడి నుండి, ఏం పేరు?
నా పేరు అక్బర్ పాషా, మాది నర్సంపేట నియోజకవర్గం. మాకు రైతు బంధు పడతలేదు సారు. రైతు బంధు వల్లే 4 ఎకరాల 6 గుంటలున్నాయి సార్. రైతు బంధు వల్లే ఈ కరెంటు ఓ టైం ఉంటుంది, ఒకటి ఏ టైంలో వచ్చేది తెలియదు, ఏ టైంలో పోయేది తెలియదు. ఒక 8 ఎకరాలు మొక్కజొన్న వేసినా కెనాలి అప్పుడు ఫుల్ వచ్చేది, చెర్లు నిండేది. కెనాల్ లేదు, కరెంట్ లేదు. మీ ఛానల్ రోజు రోజు చూస్తా అంట సార్ నేను.
Thank you అండి. అంటే ఇప్పుడు రైతు బంధు 31 తారీఖు లోపు వేస్తా అంటారు మరి.
రైతు బంధు రాలే, ఏం రాలే. ఒక 2 ఎకరాలు నాటేసేది ఉండే, నా మందు బత్తాలు కొన్నామంటే లేవు పైసలు, నాటేద్దామంటే లేవు, దున్ని రెడీలు ఉన్నది. ఇప్పుడు వారం రోజుల కానీ చూస్తాను డబ్బులు లేక.
అంటే ఇప్పుడు రైతు బంధు 31 తేదీ వరకు వేస్తా అంటారు వాళ్ళు. మరి 31వ
అదే అంటాను సారు, వేస్తలేరు. ఆయన కోటిరెడ్డి వెంకటరెడ్డి చెప్తాడు కొడతాట, తీర్మానం మల్లన్న చెప్తాడు కొడతాట. మరి రైతులను కొడతారా, ఎవలను కొడతారా? ఇదే బాధ ఉన్నది మరి.
మరి వాళ్ళు కాదే కొడతా అంటే కొట్టించుకుంటారా రైతులు?
కరెంట్ లేదు, టైంకు కరెంట్ ఉంటలేదు. మరి రైతులు మేము బుద్ధి తక్కువ ఓటేసి గెలిపిస్తే మమ్మల్ని ఇట్లా అంటారు, ఏం చేయాలి సార్? మా బాధలు అవి. అదే ఇగో అట్లా జరుగుతుంది అని మేము ఫోన్ చేసినాం సార్.
రైతు బంధు 31వ తేదీ వేస్తారంట. 31 తారీఖు. మరి 31 తారీఖు వేస్తే నీకు పంట చేతికి వస్తుందా నీకు వచ్చే యాసంగి లోపు?
ఇప్పటికే నాట్లు పడిపోవాలి సార్, నాట్లు పడిపోవాలి, ఇప్పటికీ నాట్లు పడిపోవాలి మాకు. నాట్లు పడిపోలేదు సారు, అదే అని ఫోన్ చేసినాం మేము. ఇప్పుడు వారం రోజులు అయితే దున్ని డబ్బు లేక కూలీలకు 400 నాటయ్యే వస్తాయి, డబ్బు లేక చూస్తాను. అదే ఇక పడతాయి ఇక పడతాయి అంటే ఇక పడతలేవు, అవి పడతలేవు. ఈ కరెంట్ అయితే బాగా ఇబ్బంది చేస్తాడు. అదే వచ్చింది ఎట్లా అని ఇదే బాధపడు అవుతాం సార్.
కరెంటు 24 గంటల కరెంట్ ఇస్తాను.
24 గంటలకే ఆ బొందా వాళ్ళ బొందా అన్ని కాంగ్రెస్ దొంగ మాటలు, అన్ని జూటా మాటలు.
ఇస్తలేడా?
మాకు మా దొంతి మాధవరెడ్డి ఉన్నాడు, ఆయన కెనాలి అప్పుడు పెద్ద సుదర్శన్ రెడ్డి ఉన్నప్పుడు మా కెనాల్ ఫుల్ వచ్చేది, బొచ్చడు పార్కాలు పడేది సారు, కరెంట్ ఫుల్ ఉండే. ఈ దొంతి మాధవరెడ్డి వచ్చిండు, ఏ కరెంట్ లేదు, నీళ్లు లేవు, అంత ఆగం. కెనాల్ వాటర్లో ఒక్క చెరువులో మా ఊరు ఉప్పరపల్లి, మాది చెర్లపేట మండలం, మా మండల్లో మా ఊళ్ళే బతుకమ్మ షేర్వాణి ఉంటుంది సార్, దానికి ఫుల్ నీళ్లు ఉండేది, అంత ఎండిపోయింది సార్ ఈ సంవత్సరం. అంత కర్మ వచ్చింది మాకు.
అదే.
అంత ఇబ్బందులైనాయి సార్ మాది. అది పరిస్థితి sir.
రైట్ Right, thank you అన్న.
Thank you, thank you.
చూశారు కదా ప్రజలారా, నీళ్లు లేవు, దుక్కి దున్నుకొని వదిలేసినటువంటి పరిస్థితి. హలో నమస్కారం అండి.
నమస్కారం సార్.
ఎక్కడ నుండి అండి, ఏం పేరు,
సార్ నా పేరు సతీష్ సార్, మల్కాజ్గిరి సార్.
ఎక్కడ నుండి?
మల్కాజ్గిరి సికింద్రాబాద్.
చెప్పండి చెప్పండి.
ఇంత ముందుకు మాకు సీఎం మా కాన్స్టిట్యూన్సీ, మన ఇప్పుడు ప్రజెంట్ సీఎం మాకు ఇంత ముందుకు ఎంపీగా ఉంటుండే మల్కాజ్గిరి.
అవును.
అప్పుడు రేవంత్ సార్ గెలవాలనే మేము మా నియోజకవర్గంలో బాగా ప్రచారం చేసేవాళ్ళం. వాళ్ళ అత్తమ్మ, వాళ్ళ బిడ్డ, వాళ్ళ కూతురు, వాళ్ళందరూ అప్పుడు తిరిగేవాళ్ళు మా ఇక్కడ ప్రచారం గెలవాలి గెలవాలి. గెలిచినాక సీఎం గారు మన మల్కాజ్గిరికి ఒక 2 సార్లు వచ్చారు.
ఎంపీ గెలిచినాక
కానీ ఎంపీ గెలిచినాక దేనికి రాడు, ఏం రాడు. మా సీఎం గారికి ఏం అలవాటు ఉన్నదంటే ఒక ఫోబియా ఉంది,
ఏమా?
మర్చిపోతాడు. అన్ని చెప్తాడు, ఇది అది అని అంటాడు. మీరు మళ్ళీ పోయి వెళ్ళి అడిగితే ఏమంటాడు, ఆయన అన్నానా అని అంటాడు. అంటే ఒక ఫోబియా ఉన్నది అన్నట్టు. మా మల్కాజ్గిరి నియోజకవర్గంలో మీరు ఎవరిని అడిగినా చెప్తారు సీఎం గారు పనితనం గురించి.
కరెంట్ అన్న, హైదరాబాద్లో కరెంట్ ఉంటుందానే?
కరెంట్ ఇప్పుడు మా 3-4 అవర్స్ పోతుంది కానీ ఇప్పుడు ప్రజెంట్ జనరేటర్ సౌండ్ వస్తుందా? ప్రజెంట్ జనరేటర్ నడుస్తుంది. సీఎం గారికి ఒక ఫోబియా ఉందండి, మర్చిపోతాడు అంటాడు, మర్చిపోతాడు. ఈ రైతు బంధు కూడా అంతే, అన్ని అంతే, రుణమాఫీ, రైతు బంధు, ఇవి అవి అన్ని అంతే. మా కాన్స్టిట్యూషన్ లో ఎంపీగా ఉన్నప్పుడు కనీసం ఒక రూపాయి నిధులు కూడా తీసుకురారు. ఒకసారి ఏం పని కూడా చేయలేదు.
మరి ఈసారి కాంగ్రెస్ వాళ్ళు 12 గెలుస్తా అంటారు, మరి మల్కాజ్గిరి గెలుస్తారా?
కావాలంటే మల్కాజ్గిరి ఎట్టి పరిస్థితిలో గెలవచ్చు. మొన్న గెలిచారా? హనుమంతరావు గెలిచారా? గెలువ కూడా గెలవలే. మా వచ్చిండా ఎంపీగా మన సీఎం గారు వచ్చిండా ప్రచారానికి? లాస్ట్ టైంలో రాహుల్ గాంధీ గారిని తోలుకొని వచ్చింది. అంతకుముందు ఒక్కనాడు కూడా రోడ్డు షోలు కూడా పెట్టలే. ఎందుకంటే ఏమైనా చేస్తే కదా వేస్తారు ప్రజలు, ఏం చేయనప్పుడు ఎందుకు వేస్తారు? ఒక్క రోడ్ వేయలే, ఎంపీ నిధులు తీసుకురాడు. ఎక్కడున్నా అంతే సార్. కొడంగల్ నియోజకవర్గంలో ఉన్నా ఆయన ఏం తీసుకురాడు. ఒక నోరు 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 తప్ప మ్యాటర్ లేని మనిషి. ఇంకా ఇంత
రైట్ రైట్, thank you అన్న.
హలో.
రైట్, చూస్తున్నారు కదా, ఎంపీ మల్కాజ్గిరికి సంబంధించినటువంటి రేవంత్ రెడ్డి గారు మేము మల్కాజ్గిరిలో గెలవాలి అని చెప్పి కూడా మేము చాలా ప్రయత్నించినాము. చాలా ప్రయత్నించినటువంటి భాగంలో అక్కడ ఎవరైతే మల్కాజ్గిరి ఎంపీగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి కనీసం నిధులు తీసుకురాలేదు. అక్కడ మరి మేమేం అడిగిన ప్రశ్న అంటే 12 గెలుస్తారంట, మరి మల్కాజ్గిరి గెలుస్తారా అనే ఒక ప్రశ్న లేవనెత్తితే ఏం చెప్తా ఉన్నారు వాళ్ళంటే, కనీసం ఈసారి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్నటువంటి అభ్యర్థి ఓడిపోయిండు, ఇక్కడ ఎంపీ కూడా ఓడిపోయే అవకాశం ఉన్నది, బరాబర్ ఓడగొడతామని మల్కాజ్గిరికి సంబంధించినటువంటి కాలర్ మాట్లాడుతున్నాడు.